అందరికీ హాయ్ అండి. నిన్నైతే మా వారు వచ్చేసి ఒక గృహ ప్రవేశానికి అయితే వెళ్ళారు వాళ్ళ సార్ వాళ్ళ దాంట్లో. వాళ్ళైతే ఒక ReturnGift అయితే ఇచ్చారండి. ఇలాంటి గిఫ్ట్లు అంటే నాకైతే చాలా ఇష్టం. వాళ్ళు ఏమి ఇచ్చారో ఒకసారి మీకు చూపిద్దామని అయితే చిన్న వీడియో అయితే చేస్తున్నాను. నాకైతే భలే నచ్చిందండి అది. అయితే నిన్న తెచ్చారు కానీ నేను నాన్ వెజ్ తిన్నానని అయితే ముట్టుకోలేదండి. పసుపు కుంకుమ అయితే ఇచ్చారండి. అందులో వాయనం అంటే ఇస్తారు కదా, బనానాస్ కూడా ఇచ్చారు కానీ అవి తినేసామండి. తమలపాకులు, సోంపు ప్యాకెట్ కూడా ఇచ్చారు, అది కూడా తినేసాను. అలాగే ఈ కవర్ కూడా చూడండి ఎంత బాగుందో, పింక్ అండ్ వైట్ కలర్ లో భలే బాగుంది, రిచ్ గా అందంగా కూడా ఉంది చూడనీకి. తీసుకుందామని చూడండి. వద్దు నాన్న, పడేయొద్దు అది. ఏం తెచ్చారో మీరు ఎక్స్పెక్ట్ చేయగలరా? చూడండి, శ్రీకృష్ణుడి విగ్రహం అయితే ఇచ్చారండి. చాలా వెయిట్ ఉంది, చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. ఇలాంటివి ఇస్తారంటే ప్రతి గృహప్రవేశానికి వెళ్ళొచ్చు. పాప ఉందని అయితే వెళ్ళలేకపోయాను, మా ఆయన అయితే వెళ్ళి తీసుకొచ్చారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఎప్పటి నుండో శ్రీకృష్ణుని విగ్రహం అయితే తీసుకోవాలనుకుంటున్నానండి, కానీ ఆయనే ఆయనంతటా మా ఇంటికైతే కదిలి వచ్చినట్టు అనిపించింది. ఓపెన్ చేసి చూడగానే ఫుల్ ఖుషి అయిపోయాను నేనైతే. ఇక ఇలాంటి రిచ్ ఫ్యామిలీస్ ఇట్లా జరిగే ఈ ఫంక్షన్స్కి అయితే నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదైతే ఫస్ట్ టైం మా ఆయన వెళ్ళి ReturnGift తీసుకొచ్చాడండి. ఇంతవరకు మన మిడిల్ క్లాస్ వాళ్ళ దాంట్లో ఇవన్నీ అయితే తెలియదు కదండి. నార్మల్గా వాయనమే తెలుసు తప్ప ఇలా ReturnGifts అయితే నాకు ఇంతవరకు తెలియదు. ఇక ఫస్ట్ టైం ఇలా రాగానే ఫుల్ హ్యాపీగా అనిపించింది. నచ్చితే ఒక లైక్ అయితే చేయొచ్చు కదండి. మేము కూడా కొత్త ఇల్లు అనుకోకుండా కట్టుకుంటే మీ అందరినీ పిలిచి కూడా ఇలాంటి గిఫ్ట్లు అయితే ఇస్తాను. అంతవరకు అయితే మా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.